హాయ్ ఫ్రెండ్స్, బిగ్ బాస్ అభిమానులందరికీ ఒక అదిరిపోయే న్యూస్. ప్రతి సంవత్సరం బిగ్ బాస్ షో ఎప్పుడెప్పుడు వస్తుందా అని ఎదురుచూసే మీకు ఈసారి సీజన్ 9 కన్నా ముందే ఒక ఊహించని ట్రీట్ రాబోతోంది. అదే బిగ్ బాస్ అగ్ని పరీక్ష. అవును ఫ్రెండ్స్, ఈసారి బిగ్ బాస్ నిర్వాహకులు సామాన్యుల ఎంపిక విషయంలో ఒక కొత్త తరహా విధానాన్ని తీసుకొస్తున్నారు. ఇప్పటివరకు సీజన్లలో ఏదో నామమాత్రంగా కొద్దిమంది కామనర్స్ను సెలెక్ట్ చేసేవారు. కానీ ఈసారి అలా కాదు. కామనర్స్ల కోసం ప్రత్యేకంగా ఒక షో పెట్టి మరీ వాళ్లను ఎంపిక చేయబోతున్నారు. ఇంతకీ ఈ బిగ్ బాస్ అగ్ని పరీక్ష అంటే ఏంటి? ఎలా ఉండబోతుంది? మీకున్న ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానమిస్తూ ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. తాజాగా బిగ్ బాస్ అగ్ని పరీక్షకు సంబంధించిన ఒక అదిరిపోయే ప్రోమో విడుదలైంది. ఈ ప్రోమో చూసిన తర్వాత మీలో కూడా ఎప్పుడెప్పుడు ఈ షో మొదలవుతుందా అనే ఆసక్తి ఖచ్చితంగా కలుగుతుంది. ఎందుకంటే ఈ అగ్ని పరీక్షలో జడ్జులుగా వ్యవహరించబోయేది ఎవరో తెలుసా? మీ అందరి అభిమాన Bigg Boss 4th season winner Abhijit, అలాగే Bigg Boss non stop OTT season విజేత బిందు మాధవి. అంతేకాదు, ఫస్ట్ సీజన్లో తనదైన శైలితో అందర్నీ ఆకట్టుకున్న థర్డ్ రన్నరప్ నవదీప్ కూడా ఈ అగ్ని పరీక్షలో జడ్జులుగా కనిపించబోతున్నారు. ముగ్గురు బిగ్ బాస్ ఎక్స్పీరియన్స్ ఉన్నవాళ్లు కామనర్స్ను జడ్జు చేయడం నిజంగా చాలా ఆసక్తికరంగా ఉండబోతుంది కదా. ఈ అగ్ని పరీక్ష ఎప్పటి నుంచి ఎక్కడ ప్రసారం కాబోతుంది అనే విషయానికొస్తే ఆగస్టు 22వ తేదీ నుంచి సెప్టెంబర్ 5వ తేదీ వరకు ప్రతిరోజు హాట్స్టార్లో ఈ ప్రత్యేకమైన షో ప్రసారం కానుంది. అంటే బిగ్ బాస్ సీజన్ 9 మొదలవడానికి ముందే మనం ఈ అగ్ని పరీక్షను చూడబోతున్నామన్నమాట. ఇక ఈ షోకి హోస్ట్గా ఎవరు వ్యవహరించబోతున్నారో తెలుసా? మీ అందరి ఫేవరెట్ యాంకర్, తన మాటలతో అందర్నీ కట్టిపడేసే శ్రీముఖి ఈ అగ్ని పరీక్షకు హోస్ట్గా చేయబోతోంది. శ్రీముఖి ఎనర్జీ ఈ షోకి మరింత జోష్నిస్తుందని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. మరి ఈ అగ్ని పరీక్షలో ఎవరెవరు పాల్గొనబోతున్నారు? ఎలాంటి టాస్కులుండబోతున్నాయి? జడ్జిలు కామనర్స్న ఏ ఏ అంశాల ఆధారంగా ఎంపిక చేయబోతున్నారు? ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానం తెలియాలంటే మనం ఇంకో 9 రోజులు ఆగాల్సిందే. కానీ ఒక విషయం మాత్రం చెప్పగలం ఫ్రెండ్స్, ఈసారి బిగ్ బాస్ నిర్వాహకులు కామనర్స్ని చాలా సీరియస్గా తీసుకోవాలని నిర్ణయించుకున్నారు. అందుకే వారికి ప్రత్యేకంగా ఒక షో పెట్టి వారిలోని టాలెంట్ను వెలికితీసి నిజమైన పోటీదారులను మాత్రమే బిగ్ బాస్ హౌస్లోకి పంపించబోతున్నారు. So friends, Bigg Boss season 9 కన్నా ముందే రాబోతున్న ఈ బిగ్ బాస్ అగ్ని పరీక్ష కోసం మీరెంత ఆసక్తిగా ఎదురు చూస్తున్నారో కింద కామెంట్స్లో తెలియచేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మరెన్నో ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.